అర్థమవుతుందా? సెటిల్ కాకుండా గంగలో దూకుతామని మేము అంటలేం. లవ్ చేస్తే లాయల్గా చేయాలి.
చూశావా రామా, పూర్వం మహానుభావులకి గొప్ప గొప్ప వాళ్ళకి అభిమానులు ఉండేవారు, నీకు హనుమంతుడు ఉన్నట్టు. తరం మారింది, హంతకులకి గూండాలకి అభిమానులు తయారయ్యారు.
నుంచి శంషాబాద్ వచ్చినావు మరి
అయిపోతే అంటే నన్ను చూసి పడిపోయిండాడ, అయిపోతే అంటే నన్ను చూసి పడిపోయిండాడ, అయిపోతే అంటే నన్ను చూసి పడిపోయిండాడ.
మరి
వేసేసాడు.
ఏడుస్తుంది.
అయ్యా ఎందుకు ఏడుస్తున్నారు ఆయన? అయ్యో
ఇంట్లోకి వెళ్ళి బయటికి ఎట్లా పోతా? నాకు నువ్వు కావాలా ఆడు కావాలా అంటున్నా.
లేదు చూసి మాట్లాడని చెప్తున్నా, ఇంకా ఫోర్ ఇయర్స్ నువ్వు అక్కడే ఉండాలి ఇంట్లో. ఏ మజాకాడకి సీరియస్ ఉన్నప్పుడు
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
ఇద్దరు నా ఏం నమ్మించిన మమ్మీ దీంట్లో?
ఎంత నమ్మించినావు రీతు నువ్వు?
నేను దీంట్లో మోసం చేయనీకి ఏముంది? అందరు అమ్మాయి లెక్క నేను బెస్ట్ గిష్టి అనుకుంటా బయట తిరుగుతున్నా ఇట్లా, అందుకే వాడు నన్ను లవ్ చేసిండు. హని నొప్పి వారను, హని నొప్పి వారను.
అమ్మగారితో మాట్లాడడం అయిపోయింది ఎలాగైనా, నాన్నగారితో మెల్లిగా మాట్లాడదాం అంటున్నా.
మీరు ఏటైనా గంగలో దూకండి, మీరు ఏటైనా గంగలో దూకండి.
యాక్చువల్ నేను రీతు కలిసి దూకుదాం అనుకుంటున్నాను గంగల.
ఈ కొట్టి పిచ్చడట్టే ఉన్నావు గారా.
మీ అమ్మాయి కూడా నన్ను ట్రై చేసింది, అయిపోయింది కాబట్టి చెప్తున్నాను నేను మీకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మ్యాచింగ్ బట్టలు వేసుకున్నామని వీడియో కాల్ కూడా చేసింది, మ్యాచింగ్ బట్టలు వేసుకున్నామని వీడియో కాల్ కూడా చేసింది.
ఇప్పుడు మంచిగానే ఉంటది.
అని చెప్పినా నేను.
అదే మీ ఏజ్ లేనిది మీరు బచ్చగాళ్ళు, మీరు ఎట్లున్నారు ఇంత ఇంత పోరగాళ్ళు ఇప్పుడు మీరు
అంటే కాదట్లే నేను కూడా. మరి
మళ్ళీ ఇప్పుడు మీకు ఆలోచనలు మళ్ళీ ఇంకా ఇంకా ఫ్యూచర్ గురించి ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజెవరో రానివరో ఇప్పటి నుంచి వీళ్ళు లవ్ అంట మీ ఏజ్లకి మీకు.
అందుకే పెద్ద పెళ్లి చేసుకుంటాం అంటున్నాం కదా.
అవునా అండి, చదువుకున్నట్టుగా చదువుకుంటే ప్రేమిస్తున్నాం కదా.
చదువుకోండి మాత్రం, డైలాగ్ తెలియదా? అన్ని రీల్స్ ఫాలో అవుతారు కదా మరి. చదువుకోనే టైంలో చదువుకోవాలి ఫస్ట్. ఎందుకు ఇప్పుడు లవ్ పెళ్లి చేసుకునే ముందు లవ్ అట్లాంటి ఆలోచిస్తారు కానీ ఇట్లాంటి ఏజ్లో మీరు అంత కరెక్ట్గా ఉన్న వాళ్ళు అయితే ఈ ఏజ్లో లవ్వులు ఇవన్నీ చెయ్యరు.
చదువు మానే తిరగట్లేదు కదా.
అర్థమవుతుందా?
లవ్ అని చెప్పాలి మీకు ఫస్ట్ వెళ్ళి కూడా నేను ఆమె నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నా డైరెక్ట్ చెప్పినా నేను.
మరి ఏంది చిల్లర చిల్లరది అనుకుంటున్నావా? పంపి బయటికి లంచ్కి వెళ్తాము ఇప్పటికైతే పంపిన చిల్లర చిల్లర లెక్క కనబడుతున్నావా? చిల్లర దాని లెక్క
మీరే తప్పుగా మాట్లాడుతున్నారు మీ మీ కూతురు గురించి.
నువ్వు ఎట్లా మాట్లా అంటే నేను ఎట్లా పంపిస్తున్నాను అనుకుంటున్నావు నువ్వు? నువ్వు మెహదీపట్నం నుంచి శంషాబాద్ వచ్చినావంటే నువ్వు గ్రేట్ మరి నువ్వు ఏమనుకొని వచ్చినావు?
అరే చెప్తున్నా అంటే ఆమె ఇష్టంతో వచ్చిన అంత దూరం
ఏం బయట ఇట్లా బాయ్ ఫ్రెండ్లతో తిరగడము ఇట్లా అని నేను ఇప్పుడు ఫస్ట్ ఆహా, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకోకు నువ్వు.
కోసం నేను.
తెలివితో మాట్లాడుతున్నా, అది ఇది చెప్పులు వేసుకొని మాట్లాడుతున్నా, చెప్పులు లేకుండా మాట్లాడుతున్నా, ఇవన్నీ చెప్పకు నాకు, అర్థమవుతుందా?
నేను మీకెందుకు చెప్తా అండి చెప్పుల గురించి, కానీ నా చెప్పులు నా ఇష్టం కదని.
ఇంకా ఈ ఈ మ్యాటర్ అంకుల్ దాకా పోతే మళ్ళీ ఇంకా సీరియస్గా ఉంటుంది, తవ్వి పాత పెడతాడు ఆమెను.
ఇప్పుడు పంపి అంటుండు కదా,
అదే
ఎప్పటికైనా తెలవాల్సిందే అండి, కాకుండా రేపైనా తెలవాల్సిందే, అంకుల్కైనా
పంపించచ్చుగా.
అదే అంటన్నా, ఇట్లాంటి
మీకైనా ఇంకా అమ్మమ్మకైనా తాతయ్యకైనా తెలవాల్సిందే కదా.
ఎప్పటికైనా తెలియదు ఇట్లాంటి విషయాలు.
అట్లా
మేము మా ఇంట్లో ఎంకరేజ్ చెయ్యము. సైలెంట్గా ఉండి నీ పని నువ్వు చేసుకో.
మా ఇంట్లో కూడా ఏమి ఎంకరేజ్ చేయరండి నన్ను చేయమని,
ఎంకరేజ్ చేయకపోతే ఏడు దాకా ఎట్లా వచ్చినావు మరి నువ్వు?
ఎవరైనా లవ్ మ్యారేజ్ అంటే ఎవరు ఎవరికి ఎంకరేజ్ చేయరు.
చేస్తాం అంతే. అది ఇక కొన్ని కొన్ని అయిపోతాయి అట్లా.
ఏడు దాకా మెహదీపట్నం నుంచి శంషాబాద్ వచ్చినావు మరి మొనగాళ్ళ లెక్క.
అయిపోతే అంటే నన్ను చూసి పడిపోయిండు ఆడ. వద్దు వద్దు,
అందుకే అండి ఇంతగానో మాట్లాడుతున్నాను ఇంత మంచి వేళ, ఇంకేం చేయాలి ఇక?
నేను మర్యాదగా చెప్తాను నిన్ను, ఇప్పటిదాకా నీ ముక్కు మొహం నాకేం తెలియదు, నువ్వు ఎట్లుంటావు కూడా నాకు తెలియదు.
తెలుస్తుంది లేనా అండి, టెన్షన్ తీసుకోకండి ఆ విషయంలో.
కానీ నేను నీ మాటలు విని నేను చెప్తానా, ఏదైనా చెప్తే నువ్వు అర్థం చేసుకుంటావని నేను చెప్తాను.
ఆ నేను కూడా అదే చెప్తున్నా,
నువ్వు చదువుకుంటానో చదువుకో, నీ కెరీర్ పాడైతుంది. మళ్ళీ నేను అనవసరంగా పోలీస్ స్టేషన్లో అవి ఇవి అని నేను చెప్పింది అనుకో, మళ్ళీ చూడు ఇవన్నీ వేస్ట్, నీ కెరీర్ నాశనం అవుతుంది. నేను చెప్తాను, నేను అనవసరంగా అల్లరి అల్లరి అవుతారు.
నా కెరియర్ నాశనం అయ్యే సీన్ లేదులే ఆంటీ, కానీ
ఆమె ఇగో ఆమె సోషల్ మీడియాలో ఉంది, ఆమె ఆమె అంటూ తెలియని లేరు. ఆమె చాలా మందికి ఇన్స్పిరేషన్. ఆమె ఇట్లాంటివన్నీ కథలు పడొద్దు, అర్థమవుతుందా రీతు?
ఆమె ఇన్స్పిరేషన్ కాబట్టి నేను చెప్తున్నా.
నీకు కూడా చెప్తాను నేను.
అందుకే నాలాంటి మంచి భార్యని చూస్ చేసుకుని అందరికి చెప్పాలి ఆమె కూడా ఇన్స్పిరేషన్ అంటే.
లవ్ అనేది అయితే తప్పని నేను ఏడ మెన్షన్ చేయలే కదా. నేను ఇన్స్పిరేషనే, లవ్ అనేది అయితే ఏడ తప్పని మెన్షన్ చేయలేదు.
ఆమెకి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమెను ఎంత మంచిగా అందరూ ఒక ఇంటి పిల్ల లెక్క చేస్తారు. ఇవన్నీ కథలు
వాళ్ళ ఇంట్లో
నేను కూడా ఫ్యాన్ ఫాలో ఒక
చెయ్యొద్దు.
కూడా ఇంటి పిల్లల లెక్కనే చేస్తా అంటారు కదా.
ఫ్యాన్ గుర్తుపెట్టుకొని మాట్లాడాను, నాతో కూడా ఫ్యాన్ అనేది.
ఫ్యాన్ అయితే ఫ్యాన్ లెక్క ఉండు, ఇవన్నీ మళ్ళా
అదే మళ్ళా ఫ్యాన్ని కాస్త మా నా అమ్మాయి లెక్క మార్చుకోవాలని ట్రై చేసిన, తప్పేముంది అందులో?
అదే ట్రై చేయి ట్రై చేసినా కాదు, ట్రై చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఇవన్నీ కాదు.
చేయడం పక్కన పెట్టండి ఆంటీ, మీ అమ్మాయి కూడా నన్ను ట్రై చేసింది అయిపోయింది కాబట్టి చెప్తున్నాను నేను మీకు.
ఆమెకు అంత సీన్ లేదు అసలు, ఆమెకు అంత అది లేనే లేదు.
అడగండి ఒకసారి, సరే నేనంటే ఇష్టమా కదా అడగండి, కాల్లోనే ఉన్నా కదా.
ఆమెకి వీడియోలలో చెప్తుంది మళ్ళీ గొప్పగా, నేను లవ్ చేయొద్దు, ఫ్రీడము నాశనం చేయొద్దు, అవన్నీ ఉత్తమ మాటలేనా చేసేది?
నేనేం చెప్తున్నా ఆంటీ, ఆమె ఇష్టం లేని చెప్పమని నేను ఇప్పుడే మానేస్తా అంతా. ఆమె ఇష్టం లేని చెప్పమని ఇప్పుడే మానేస్తా మొత్తం నేను.
ఉత్తమ మాటలు కాదు చెప్తున్నా కదా. మంచి అబ్బాయి దొరికిండు చెప్తున్నా అంటే అబ్బాయిలు దొరక అన్ని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండానే ఉండాలా?
మంచి అబ్బాయి నీకు మూడు నెలల్లో మంచి అబ్బాయి అని తెలిసిందా నీకు?
మూడు నెలల మంచి అబ్బాయి
ఏ బాబు నువ్వు చక్కగా ఎట్లొచ్చినా అట్లా ఇంటికి వెళ్ళిపో, నువ్వు ఇవన్నీ కథలు చేయొద్దు చెప్తాను నేను.
చెప్పండి.
నాకు ఇంకొకసారి ఇవన్నీ మళ్ళీ రీపీట్ అయినట్టు మాత్రం తెలియద్దు చెప్తాను నేను.
అయ్యో మా చాక్లెట్ కొన్నా అని చెప్పి నా కోసం ఆమె వచ్చి ఇస్తాను, అందుకే ఆయన.
కొట్టి పియ్య నీకున్నావు గారా నువ్వు నన్ను.
హలో
తయారైంది మంచిగా ఏదో లిప్స్టిక్ పెట్టుకొని.
నువ్వు చెప్పినా అండి తయారవుతున్నా. ఆమె నాకే ఫోన్ చేసింది, ఏ బట్టలు వేసుకోవాలి అడగని కూడా, మ్యాచింగ్ బట్టలు వేసుకున్నామని వీడియో కాల్ కూడా చేసింది. హలో
చెప్పు, ఇవన్నీ కథలు చేయొద్దని చెప్పి, ఫోన్ చేయొద్దని చెప్పు. ఇది నాకు చాలా చిరాకు పుడుతుంది.
Hello aunty. Hello.
బాబు ఇగో.
నేను మిమ్మల్ని ఏమన్నా అంటే చిరాకు పుట్టే అంత.
ఇగో నేను నేను నాకు ఇగో ఇలాంటి నచ్చవు. నేను చెప్తాను, మీది ఏజ్ కాదు. నేను లవ్కి ఏం నేనేం శత్రువుని కాదు, కానీ నేను ఒక మాట చెప్తాను.
నాకు కూడా లవ్ కి మిత్రుడు.
లైఫ్- ఆ, నాది కూడా లవ్ మ్యారేజే. కానీ నేను నేను ఒక మాట నేను నేను నువ్వు నీగో నువ్వు చెప్తే అర్థం చేసుకుంటావని నేను చెప్తాను. మళ్ళీ చిల్లర చిల్లర చేస్తే మంచిగా ఉండదు. నేను ఒక మాట చెప్తాను. ఆ, మాకు ఒక ఇమేజ్ ఉంది, ఆమెకు ఒక ఇమేజ్ ఉంది, ఆమెకు ఒక ఫ్యాన్ ఫాలోయింగ్.
ఆ ఇమేజ్ ఖరాబ్ చేస్తా అని అయితే వాడు అంటలేడు.
మాట్లాడకు.
వాడు సపోర్ట్ చేస్తుండు నాకు, ఏం చేసినా ఇంకేం కావాలి అంతకు మించి?
అర్థమవుతుందా? ఇగో.
సపోర్టివ్ పార్ట్నర్ ఉన్నాక ఏమైనా చేయొచ్చు.
ఫైవ్ ట్వంటీ కే ఫాలోవర్స్ లో ఒక ఫాలోవర్ నేను గుర్తు పెట్టుకొని మాట్లాడాను అతను మీరు కూడా.
నేను ఒక మాట నేను చెప్పిన తర్వాత నువ్వు మాట్లాడు, అర్థమవుతుందా? ఏదైనా ఉంటే ఆమె ఫోర్ ఇయర్స్ తర్వాత, ఆమె చదువు అయిపోయిన తర్వాత తర్వాత చూద్దాం, అర్థమవుతుందా? ఇట్లాంటి అట్లాంటి అన్ని కథలు కాదు.
మళ్ళీ నా లెక్క రెడీ చేసేసి
నువ్వు నువ్వు ఫోర్ ఇయర్స్ తర్వాత నేను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను నేను ఏం చెప్తలేను. నేను చెప్తాను ఆమెది ఆమె ఆమె కొరి ఆమె కెరియర్ వేరే, ఆమె గోల్ వేరే, అర్థమవుతుందా?
వెయిట్ చేయమని ఎట్లా వెయిట్ చేస్తాను?
ఆమె చాలా ఉన్నాయి.
కెరీర్ నా గోల్ అనుకున్నా అంటే నేను.
అగో చూసినావా? అది అది ఇంకేం కావాలి?
అంకుల్ మీకు ఎట్లా సపోర్ట్ చేస్తారో సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
సపోర్ట్ చేస్తా అంటుండు.
అంకుల్ మేము పెళ్లి చేసుకున్న ఏజ్ వేరే, మీరు
మేము కూడా పెళ్లి చేసుకుంటాం తర్వాత ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత.
నేను మాట్లాడుతాను, మాట్లాడకు.
మేము కూడా నేను కూడా కోచ్ అయితే ఆమెకి హెల్ప్ చేస్తా.
నీ సంగతి చెప్తాను.
కావాలంటుండు కదా, అట్లా కావాలనుకుంటున్నా నేను వదులుకోను. ఇంత ధైర్యంగా మాట్లాడుతుండు, ఇంకేం కావాలి నీకు?
అదే ఇప్పుడు ఏం తెలియదు.
ఉమ్, వదిలేసినాక తెలుసు.
అదే అన్ని చూస్తుంటారు కదా వీడియోలు, అట్లా చేస్తే
అట్లా వాడుకొని వదిలేసే టైప్ అయితే ఆడు కాదు. వాడుకొని వదిలేసి వదిలేనికి లవ్ చేసినావా రా నన్ను? హలో.
ఇప్పుడు అన్ని మంచిగానే ఉంటాయి.
చెప్పండి ఆంటీ.
ఆ, ఆంటీ కాదురా నేను.
ఇప్పుడు వస్తున్నా లేదా ఏంది పరిస్థితి మరి?
అదే వాడుకొని వదిలేనికి లవ్ చేసినావా నన్ను?
చెప్తున్నా, పెళ్లి నీకు ప్రపోజ్ చేసిన అసలు నేను డైరెక్ట్ పెళ్లి అనే చెప్పిన అంత మంచిగా. మళ్ళీ ఆ ప్రశ్న ఎట్లా అడుగుతున్నావు? మేము కూడా అడగాలని
మరి పెళ్లి చేసుకునే ఏజా నువ్వు? డైరెక్ట్ పెళ్లి చేసుకున్నా అని అడుగుతున్నావు అంటే నువ్వు మరి ఇప్పుడు పెళ్లి చేసుకునే ఏజా? మరి మీ ఏజ్ ఎంత?
చేసుకునే ఏజ్ కాదండి.
నీకు అసలు ఎయిటీన్ ఇయర్స్ అయినా ఉన్నాయా నీకు? ఎయిటీన్ ఇయర్స్ అయినా ఉన్నాయా?
వాడు నాకంటే చాలా పెద్దోడు.
నాకు ట్వంటీ ఇయర్స్ నాకు.
ట్వంటీ ఇయర్స్కి నీకు మ్యారేజ్ కావాలా? నీకేం లేవా? నీ కెరియర్ గోల్స్ ఏం లేవా నీకు?
ఫోర్ మినిట్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత అంత మంచి
చెప్పిన నా గోలే వాడి గోల్ అనుకున్నాడు.
ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళా ఎంటెక్ చేయాలా, మళ్ళా టూ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
ఆ, అది సావరాదండి మరి. ఇవన్నీ ఎందుకు మరి ఈ మధ్యలో ఇవన్నీ ఎందుకు?
పార్ట్ ఇష్టం.
పార్ట్నర్ కావాలి కదా అంటే అన్ని చేయడానికి.
బా కొట్టకు మమ్మీ.
పార్ట్నర్ మీ ఇంట్లో ఎవరినైనా చూసుకో, ఎవరైనా ఎవరైనా అవ్వచ్చు. ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్లలో బాయ్ బాయ్ ఫ్రెండ్స్ ఉండరా? పార్ట్నర్స్ పార్ట్నర్ కావాలంటారా?
అంటే అమ్మాయి లెక్క.
ఆమె కూడా నీకేం సపోర్ట్ చేయ, తీసుకెళ్ళి సముద్రంలో వదిలిపెడుతుంది నిన్ను.
నాతో మంచిగా సపోర్ట్ చేస్తుంది.
బాయ్ అట్లా అట్లా సపోర్ట్ చేస్తుంది బాయ్ లెక్క అట్లా ఓకే. ఈ లవ్వులు ఇవన్నీ కథలు నాకు బూతు మాటలు వస్తున్నాయి మరి, కానీ ఎందుకని ఊరుకుంటాను నేను.
నాకు బాయ్ లెక్కనే సపోర్ట్ ఇచ్చింది కానీ లవర్ గా మారింది అంతే, అంత ఏం డిఫరెన్స్ లేదు.
ఏ నువ్వు ఊక లవరు లవ్ ఈ మాటలు మాట్లాడకు, నాకు చిరాకు పుడుతుంది నేను.
నెక్స్ట్ పెళ్ళాం అయితా.
అయ్యా నేనేమన్నా ఏం తప్పు మాట్లాడినా చిరాకు పుట్టడానికి?
అన్నీ వేస్ట్ మాటలు మాట్లాడుతున్నా. మరి ఏం మాట్లాడతాను మరి? నేను ఫస్ట్ టైం వింటున్నా ఇవన్నీ ఇట్లా అంతా చాలా అదే అనిపిస్తుంది నాకు వినడానికి, చాలా గిల్టీగా.
వల్గర్ గా మాట్లాడినా?
వల్గర్ సమస్య కాదు అసలు, నువ్వు నువ్వు అనేది ఒక కాలే నాకు చాలా గిల్టీగా ఉంది నాకు. ఆమె ఇట్లాంటి
మీతో మాట్లాడుతుందంటే
చూసినావా? అది ఇంతకన్నా మంచి అల్లుడు నీకు ఇంకేడా దొరుకుతాడు చెప్పిగాను.
నువ్వు యాజ్ ఏ సంతోష్ నన్ను నాతో మాట్లాడితే, ఒక మల్లికా రాఘవేంద్రతో మాట్లాడితే నేను కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యేదాన్ని. కానీ నువ్వు వేరే రాంగ్ రూట్లో వచ్చి కనెక్ట్ అయ్యి మాట్లాడితే నేను నేను ఎట్లా హ్యాపీగా ఫీల్ అవుతా చెప్పు.
సరే అంటే ఏముంది, ఇప్పటికైనా ఏముంది, ఇంకో త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మీరు ఇదంతా మర్చిపోయినాక వేరే పేరు పెట్టుకొని వచ్చి కలుస్తాను మిమ్మల్ని. అయితే అట్లా కలుద్దాం అయితే. మీ కొరకెందుకు అంటే నేను
ఇంత తెలియగల ఇప్పుడే ఇట్లా మాట్లాడతాను చెప్తాను కదా, లైఫ్లో ఆగమైతే ఇట్లాంటి వాళ్ళతోటి.
ఆగం కావండి, సెట్ అయితే ఇట్లాంటి వాళ్ళతోనే.
అదే సరే సరే, నేను నువ్వు నీకు అంత దమ్ముంటే మీ డాడ్ నెంబర్ నేను మాట్లాడతా, నువ్వు నాతో మాట్లా
డాడీతో సంబంధం మాట్లాడే టైం ఇప్పుడు కాదు.
ఆహా, నువ్వెట్లా నాతోటి మాట్లాడతావు, నేను కూడా నేను మాట్లాడతా ఇప్పుడు. మరి మీ అబ్బాయి శంషాబాద్ వచ్చి అమ్మాయి అదే అంటున్నా, మా అమ్మాయిని పంపిమని అంటాడు, మరి లంచ్కి పోతారంట అని చెప్పి నేను అడుగుతా.
నేను మాట్లాడతా వాళ్ళ డాడీతో.
అడగండి.
మీరు అదే మరి మాట్లాడతా మరి. మరి మీ డాడీకి నీకు అంత దమ్ముంటే నేను మీ డాడీతో మాట్లాడితే
ఒక ఫ్యూ డేస్ నాకు టైం ఇవ్వండి, మా ఇంట్లో చెప్పేసి నేను డైరెక్ట్ మా ఇంటికి లంచ్కి వచ్చాను అందరు.
మరి నువ్వు అట్లా అట్లా పిలువు, మరి నువ్వు లంచ్కి వచ్చి మీ ఫ్యామిలీతో మాట్లాడతాం మేము. మరి నువ్వు ఎందుకు వచ్చి
అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటా నేను.
వచ్చిన నాకు తెలియదు మీరు ఇట్లా రివర్స్ అవుతారని చెప్పి. మీరు ఫ్రెండ్లీ ఉంటారు.
రివర్స్ అవుతారా అంటే ఫ్రెండ్లీ అంటే నేనే నీకు మీడియేటర్ లెక్క కనబడుతున్నానా? ఫ్రెండ్లీగా మాట్లాడతాను మళ్ళీ ఇంకా
నేను మీరు రీతు ఫ్రెండ్లీ ఫ్రెండ్ ఉంటారని చెప్పి చెప్తున్నారు కాబట్టి అడుగుతున్నాను మిమ్మల్ని.
అంటే ఫ్రెండ్లీగా ఉంటుంది అని అంటే ఇట్లా బాయ్ ఫ్రెండ్ అని చెప్తే, లవర్ అని చెప్తే మా అమ్మ ఫ్రెండ్ మా ఫ్రెండ్లీగా మాట్లాడతారా అని చెప్పిందా నీకు?
సరే అప్పటి నుంచి నేను జోక్ చేసిన అనుకోండి, ఫ్రెండ్ అని చెప్తున్నా, ఇప్పుడు ఫ్రెండ్ అని చెప్తున్నా. అయితే
తెలివిగా మాట్లాడతాను అనుకోకు సంతోష్, నేను చెప్తాను. నేను నువ్వు ఎవరనేది కూడా చూడండి, ఇప్పటిదాకా చాలా మర్యాదగా మాట్లాడినా నేను.
నాకేం ప్రాబ్లం లేదు ఆంటీ, దేనికైనా రెడీ నేను.
నువ్వు ఫోన్ కట్ చేయ బాబు, నువ్వు ఫోన్ కట్ చేసి ఇంటికి పో. నేను నీ నువ్వు నేను మీ ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడతా, నేను సెట్ చేస్తా మీకు. నేను ఆహా, ఈ నెంబర్ నీదేనా?
దొరకదు మా ఇంట్లో. నాది కాదు నెంబర్, హోటల్ అయినా శంషాబాద్ గ్రాండ్ హోటల్ నుంచి మాట్లాడుతున్నా.
తెలివి అనుకుంటున్నావేమో నువ్వు కానీ.
నీ నంబర్ నేను సేవ్ చేసుకున్నా, నేను చెప్తా.
సేవ్ చేసుకోండి ఆంటీ, సంతోషాన్ని పెట్టుకోండి, ఇద్దరే రీతు అని పెట్టుకోండి.
ఆ.
వా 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 వా.
ఉంటారు మీరు.
సరే.
మజాక్ ఆడక రీతు, మంచిగా మాట్లాడు.
ఏంది వాడు అట్లా మాట్లాడుతాడు? ఆ, వాడు జోకర్ లెక్క కనబడుతున్నా నేను.
జోకర్ లెక్క ఏముంది మాట్లాడుతున్నాడు.
ఏంది రైతే అన్నీ ఆ? నాటకాలా? ఎవడాడు అసలు?
చెప్పినా మమ్మీ ఇష్టం అని.
నువ్వు కాలేజీ పోతున్నావా లేకపోతే ఇట్లాంటి కథలు తీస్తున్నావు నువ్వు?
కథలేముంది మమ్మీ, చెప్పినా అది ఇష్టమని. అంత ధైర్యం చేసి మాట్లాడుతు.
అందుకే నువ్వు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావా?
ఉమ్. ఇంకా అబ్బాయి ధైర్యంగా ఉన్నప్పుడు ఇంకా అమ్మాయి ఏదో ఇట్లా ఇచ్చి పడేస్తావు ఎవరినైనా.
వీడియోలో చేసినట్టు నా దగ్గర చేయకు, చంపి పెడతా నేను చెప్తాను.
వీడియోలలో చేసి
నేను నేను అనవసరంగా నువ్వు నన్ను రెచ్చగొట్టకు నువ్వు.
ఎత్తాలా? హలో,
హలో,
ఆ, వస్తున్నా లేదా అంటే ఇగో జర ఆర్గ్యుమెంట్ అవుతుంది ఇద్దరికి.
నేను చూసి మాట్లాడు, ఇంకా ఫోర్ ఇయర్స్ నువ్వు వాళ్ళ ఇంట్లో ఉంటావు కానీ.
ఏంది ఫోర్ ఇయర్స్ అని?
ఆ తర్వాత నేను బయటికి వచ్చేది ఏమున్నా, అప్పటిదాకైతే ఇంట్లో చూసి మాట్లాడు.
ఇంకా చంపిపించాడు అంటున్నావు. ఆ, ఏం లే.
స్పీకర్ ఆఫ్ చేయి.
ఆ. ఆ. ఆహా ఆహా ఒక ఆ కాసేపు ఆ. ఇంకా ఎంతసేపు ఆగుతావు?
ఇంకొక half an hour one hour ఆగమంటే ఆగుతా, ఆ తర్వాత వెళ్ళాలి మళ్ళీ.
అంటే కొంచెం నువ్వు
ఎందుకు సావడానికా?
హలో,
సావడానికా అంటుంది.
అమ్మగారు కామన్ అట్లా అంటే అనడం తప్పలేదు కానీ నువ్వు వస్తున్నావు అది చెప్పు ఫస్ట్.
అంటే మమ్మీ ఇక వద్దంటుంది, అసలు నువ్వు వద్దంటుంది ఇంట్లో.
మరి
కానీ నాకు నువ్వు కానీ నేను నేను అంటున్నా కావాలని.
నిన్నే వద్దంటుందా?
బా కొట్టకు మమ్మీ.
లేదు చూసి మాట్లాడని చెప్తున్నా, ఇంకా ఫోర్ ఇయర్స్ నువ్వు అక్కడే ఉండాలి ఇంట్లో. ఆ తర్వాతనే నాకు నేను వచ్చిన బయటికి. నువ్వు
నాకు బాడీ షివర్ అవుతుంది.
షివర్ అయితే
చెప్పినా నీకు కూడా నీ కెరియర్ ముందు తర్వాత నేనా
కెరియర్ ముందు తర్వాత నువ్వనే చెప్పిన, కానీ ఏమైనా ఒప్పుకోవాలి కదా.
మూడు నెలలకే భారీ భారీ డైలాగులు
మూడు నెలలకి ఏమైనా మూడు నెలలు ఇప్పుడు మూడు నెలలు మ- చాలా ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్.
ఫోర్ ఇయర్స్ నన్ను వెయిట్ చేయమంటారు, చాక్లెట్ మెల్ట్ అయిపోతుంది.
నా చాక్లెటా?
చాక్లెట్ తెచ్చినా నీకు ఇద్దామని నేను.
అవునా?
మెల్ట్ అయిపోతుంది అది, ఇంకా వెయిట్ చేస్తే మొత్తం క్రీమ్ తినాల్సి వస్తుంది మాకు.
పోవాలా మమ్మీ, చాక్లెట్ తెచ్చుకోవాలా పోయి?
ఏ మజాకాడకు సీరియస్ ఉన్నప్పుడు.
ఆ, నేను చెప్పేది చెప్తున్నా, నేను ఏం అబద్ధం చెప్తున్నా ఈడ?
అడుగు ఫస్ట్.
చాక్లెట్ తెచ్చుకోవాలా అని చెప్తున్నా, నాకు చాక్లెట్ ఇష్టం.
అది కూడా అది కూడా కరెక్టే, అబద్ధం ఆడవు కదా, నువ్వు మంచిదాన్ని.
ఆ, ఆ, మళ్ళా ఉమ్. మంచిదానే కదా నేను, మరి ఒప్పి మరి చెప్పు.
ఇంటికి వచ్చి మాట్లాడే ఏజ్ కాదు మనకి ఇప్పుడు, టైం తీసుకొని మాట్లాడతా అని చెప్తున్నా కదా.
సరే ఫైవ్ ఇయర్స్
కానీ ఎప్పటికైనా ఎప్పటికైనా మాట్లాడాలని చెప్పి ఇప్పుడే మాట్లాడేసిన అంతే.
చూసినా, ఇట్లాంటి వాళ్ళు ఏడ దొరుకుతారు మమ్మీ ఈ జనరేషన్లో?
పోతావా ఇంట్లోకి వెళ్ళి బయటికి వస్తావా?
ఇంట్లోకి ఇంట్లోకి వెళ్ళి బయటికి ఎట్లా పోతా? నాకు నువ్వు కావాలా ఆడు కావాలా అంటున్నావు కదా, ఇద్దరు కావాలి.
లేచిందంటే బయటికి వెళ్ళగొడతాడు. పో ఇప్పుడే గంగలోకి దూకు.
నాకేం రీతు నాకు ఏం చెప్పినావు? రైట్ I అంటే మమ్మీ, లెఫ్ట్ I అంటే నేను అని చెప్పినావు, చెప్పలేదా?
ఆ, చెప్పినా ఇద్దరు ఒకటే నాకు.
మరి రెండు కన్నులు లేకుండా ఎట్లుంటావు అడుగు మమ్మీ.
ఆ, లైఫ్ లాంగ్ నువ్వు ఉంటావు, మా అమ్మ ఉంటుంది, ఇద్దరు ఉంటారు నాకు. నాకు ఇద్దరు కావాలి.
వామ్మో, ఎంత నమ్మిచ్చినావు రీతు నువ్వు.
నా ఏం నమ్మించిన మమ్మీ దీంట్లో? నేను దీంట్లో మోసం చేయనీకి ఏముంది?
వీడియోలో ఏం చెప్తావు నువ్వు?
వీడియోలలో ఎప్పుడు పక్కన పెట్టు.
నిన్ను ఎంతమంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు.
లవ్ చేయడం తప్ప అని నేను ఏడే చెప్పలే, ఇన్స్పిరేషన్ అయినా కానీ.
నేను ఫ్రీడమ్ని నేను మిస్యూజ్ చేసుకోను.
ఫ్రీడమ్ అంటే నేను అందరు అందరు అమ్మాయి లెక్క నేను బెస్ట్ గిష్టి అనుకుంటా బయట తిరుగుతున్నా ఇట్లా, అందుకే వాడు నన్ను లవ్ చేసిండు. నేను ఉండేది ఒక్కరితోనే ఒకరితోనే.
వామ్మో, కాదు రీతు, ఇవన్నీ సోషల్ మీడియాలో నీకున్న దానికి తెలిస్తే ఎట్లుంటుంది రీతు? ఆ, మంచి మంచి వీడియోలు పెడతావు నువ్వు, నిన్ను అందరూ జిమ్ వీడియోలు పెడతావు, ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు నిన్ను. ఇప్పుడు ఇదంతా ఏంది రీతు?
నాతో కూడా బ్లాగ్ చేస్తా అని చెప్పు రీతు, మనం ఇద్దరం ఫేమస్ అని చెప్పు.
ఏ కట్ చేయి ఫోను.
ఏం బ్లాక్ చేస్తా అర్థం కాలే.
ఫోర్ ఇయర్స్ తర్వాత అబ్రాడ్ వెళ్తాం కదా, అప్పుడు ఆ బ్లాగ్ చేసాం అమెరికాలో.
వ్లాగా? ఓకే, బ్లాక్ అన్నట్టు వ్లాగ్ అంటే అబ్రాడా? ఓకే ఓకే.
అక్కడ అక్కడ చేద్దాం బ్లాగ్ చేయకుండా.
మూడు నెలల్లోనే ప్లానింగ్, అబ్రాడ్ ప్లానింగ్ మూడు నెలల్లోనే.
అప్పటిదాకా నా ఫేస్ రివీల్ అని చెప్పు,
ఆ, మూడు నెలల్లోనే అబ్రాడ్.
అప్పుడు ఫేస్ రివీల్ చేస్తా.
అప్పుడైతే ఆ వ్లాగ్లోనే ఉంటావుగా.
ఉంటాం కదా, కలిసి చేస్తాం కదా, ఉంటాం కదా మళ్ళీ.
ఆ, ఉంటాం ఉంటాం, అదే ఉంటాం.
అంటే నీ కాన్ఫిడెన్స్ లేదా ఉంటామని? మరి మమ్మీ నొప్పించిన బాధ్యత మనది ఇద్దరిది.
కట్ చేయి ఫోన్, కట్ చేయను.
గట్ చేయడం కాదు, అట్లా ముఖం మీద నేను గట్ చేయ.
నిద్రలోకి లేపుకొచ్చి వామ్మో ఎన్ని కథలు పడుతుంది అది.
ఇప్పుడు ఏమంటావు మమ్మ? ఒకటే
వామ్మో ఏంది మమ్మీ ఇవన్నీ? హనీ
హనీని ఒప్పిస్తాడులే, హనీ కరెక్ట్ ఇది వీడు.
ఏం చాక్లెట్ ఇస్తే ఓకే అని చెప్తాడు అనుకుంటున్నావా?
చాక్లెట్ ఇస్తే కాదు, ఆయనకి ఎట్లాంటోడు కావాలో అట్లాంటోడే ఉన్నాడుగా, చూసుకుంటా అంటుండు కదా. హనీ నొప్పి వారాను
ఏముంది ఇంకా దానికి, అమ్మగారితో మాట్లాడడం అయింది, నాన్నగారితో మెల్లిగా మాట్లాడదాం.
ఇంత ఫోన్ కట్ చేయని చెప్పిన నేను.
ఏంటిది ఏం గారు?
అమ్మగారితో మాట్లాడడం అయిపోయింది ఎలాగైనా, నాన్నగారితో మెల్లిగా మాట్లాడదాం అంటున్నా.
సరే ఇప్పుడు ఏమంటావు మమ్మీ? నాకు కావాలి వా, నేను నేను వానికి కావాలి. ఇప్పుడు ఏం చేస్తావు? విడదీయనైతే విడదీయలేరుగా మమ్మీ.
నా వల్ల కాదు రీతు, హనీని లేపుతా నేను. హనీ లేస్తాడు కదా.
హనీ లేపితే ఇప్పుడు నాకు పొట్టు పొట్టు పడతాయి. సో నువ్వు ఒప్పుకో.
నేను అసలు నాకు చెప్తాను, నాకు బాడీ అయితే ఇట్లా షివర్ అవుతుంది నాకు.
నాకు కావాలి మమ్మీ, నాకు కావాలంటే ఎందుకు అట్లా చేస్తావు?
రీతు అస్సలు నువ్వు ఇట్లా చేస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు రీతు నేను.
నేను ఏం చేసినా మమ్మీ, నాకు ఫ్యూచర్లో అయినా హస్బెండ్ని తీసుకొస్తావు కదా మమ్మీ.
రిలయన్స్ ఏమైనా పోతానో ఏమో ఏమో ఒత్తిగా
తెలియను చేసుకోవడం కంటే తెలిసినోని చేసుకోవడం బెటర్. వాడు ఎట్లా అంటాడు మళ్ళీ, వాడు ఎంత మందితో తిరుగుతాడు.
వీడు చెప్పిండా నీకు తిరగట్లేడని చెప్పి?
వీడు తిరగాడు.
నీకోసం ఆ మహదీపట్నం నుంచి ఏడదాకా వచ్చినోడు నీకు ఇంతకుముందు ఎవరితో తిరగలేదా? రోజు నువ్వు ఏమైనా దగ్గర పట్టుకొని ఉంటానువా? ఈ ఏజ్
ఉంటా అంటే చూస్తూనే ఉంటది ఎప్పుడు మా ఇంట్లో ఉంటాను నేను.
ఈ ఏజ్ ఏంది, మాటలేంది, మంచిగా ఉంటాయి.
ఆగా ఆగా ఏంది?
కోడింగ్ కోడింగ్ నేర్చుకొని వెళ్తా ఆఫీస్ అంతే, మళ్ళీ బయటికి ఎక్కడికి వెళ్ళాను నేను ఇక.
అంతే.
సరే నాన్న, నీ కోడింగ్ నేర్చుకొని నువ్వు నువ్వు మీరు ఏటైనా గంగాలో దూకండి. ఈమెకు ఫోన్ చేయకు నువ్వు. ఇప్పుడు మా అంకుల్ లేచిన తర్వాత చెప్తుంది దీని సంగతి, ఇప్పుడు కాదు కానీ.
యాక్చువల్గా నేను రీతు కలిసి దూకుదాం అనుకుంటున్నాను గంగలో, అట్లానే మీరు పర్మిషన్ తీసుకున్నా
అదే పని అవుతుంది ఇప్పుడు. అంకుల్ లేచిన తర్వాత తీసుకెళ్ళి ఆయననే దూకుతాడు మిమ్మల్ని.
ఇద్దరు నీకేస్తారా అంటే ఒక టూ ఇయర్స్ తర్వాత నూకమని చెప్పండి కదా. కుంభమేళ వస్తుందట మళ్ళీ ట్వంటీ థౌసండ్ ట్వంటీ సెవెన్ లా, అక్కడ నూకేమని చెప్పండి.
ఈ కొట్టి పిచ్చరట్టే ఉన్నావు గారా.
ఫోన్ కట్ చేయను.
మరి ఏంట్రా నువ్వు ఫోన్ చేసి మాట్లాడమంటే మీ ఇంట్లో ఇట్లా మాట్లాడుతుండ్రు?
ఏమోరా, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత.
కట్ చేయి ఫోన్, కట్ చేయను ఫస్ట్. ఫోన్ కట్ చేయని చెప్పిన.
మమ్మీ మాట రెస్పెక్ట్ ఇచ్చేసి.
కడియాలా? సరే.
వాడు చెప్తుంటావా? వాడు చెప్తుంటావా?
రెస్పెక్ట్ అంటుండగా మమ్మీ నీకు.
అంటే వాడు ఏమంటే రెస్పెక్ట్
నీ ఆడి ఆడియమంటే నేను నీకు రెస్పెక్ట్ ఎందుకు ఇస్తా మమ్మీ? నేను అందరికి ఇస్తా రెస్పెక్ట్.
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కెరియర్లో సెటిల్ కావాలి.
ఆ, ఎట్లా ఇట్లా లవ్ లవ్వులు అనుకుంటా తిరుగు.
లవ్ జస్ట్ పాట అది. మంచి పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇదవుతుంది.
నువ్వు ఫోన్ బంద్ చేయి ఫస్ట్, ఫోన్ కట్ చేయి ఫస్ట్.
ఫస్ట్ సెటిల్ కావాలి. సెటిల్ అయినాక మంచిగా పెళ్లి చేసుకోవాలి. అర్థమవుతుందా? సెటిల్ కాకుండా గంగలో దూకుతామని మేము అంటలేం. లవ్ చేస్తే లాయల్గా చేయాలి.
మేము దాకపోయిందా రైతు? ఏం మాట్లాడుతున్నారు రీతు?
నిజం చెప్తున్నా మమ్మీ, తప్పు తప్పు అయితే నేను మాట్లాడతలేను ఈడ.
ఏం సమాధానం చెప్దాం
నేను ఇన్స్పిరేషన్ అయినా ఇన్స్పిరేషన్గా నేను ఇంట్లోనే చెప్తున్నా.
కాదు రీతు, ఇట్లా సోషల్ మీడియాలో ఇట్లా చేసి చెప్తే మంచిగా ఉంటుందా రైతు? నువ్వు ఇట్లా లవ్ చేస్తావు అంటే ఈ రీతు కూడా అందరు అమ్మాయిలు లెక్కనే చేస్తుందని అన అనరా రీతు? ఏం ఆలోచించి చేస్తున్నావు రీతు? నీకు ఇంత మంచి పేరుంది, ఎందుకు బొడగొట్టుకుంటున్నావు రీతు అందరి లెక్క? ఎందుకు ఏం చేద్దాం అనుకుంటున్నావు రీతు చెప్పు నువ్వు నాకు.
హలో,
నేను ఒక దిక్కు మాట్లాడుతున్నా, నువ్వు చేసేది చేస్తున్నావు.
అంటే వెయిట్ వెళ్తాడు కదా మమ్మీ, కొంచెం పని ఉంటుంది కదా ఆయనకు కూడా.
నేను వెళ్ళమని చెప్పిన అబ్బాయిని వెళ్ళమని చెప్పు. నేను నాకు కోపం రాని రీతు. నేను
ఇంత దూరం వచ్చిండు కదా మమ్మీ నా కోసం,
వెళ్తావా?
చూసి వస్తా.
సరే వెళ్ళు వెళ్ళు. హనీని లేపుతా, హనీని పంపిస్తే నాకు వెళ్ళు.
వామ్మో రీతు,
ఉమ్. నొప్పుకుంటావని నమ్మకంతో ఉన్నా మమ్మీ ఇక్కడ ఇంకా. ఆ,
నాకు ఎంత గుండె బరువు అయిపోయింది రీతు. ఏంది రీతు ఇట్లా?
ఆ.
ఛీ, నీ ఎంత బ్యాడ్ నేమ్ తెలుసా నీకు? అస్సలు చెప్తాను కదా నేను అస్సలు ఎక్స్పెక్ట్.
సరే ఆపు మమ్మీ, ఇంకా చాలు. నువ్వు అనే మాటలకు నాకు బాధ అనిపిస్తుంది.
ఒక్కసారి ఫోన్ మమ్మీకి, నేను మాట్లాడతా.
ఉమ్, ఇంగో చాలు ఇంకా ఆపు.
హలో.
హలో.
Hello aunty.
ఆ, అరే నీకు ఆంటీ నేను గుర్తొస్తలే అరా.
ఒక్కసారి ఫోన్ చెప్తా ఆంటీ.
వద్దు, ఏం చెప్పొద్దు, నేనైతే చేసుకుంటున్నా.
లేలే, నువ్వు ఫోన్ ఒకసారి.
ఇంగో.
హలో.
ఆంటీ.
ఏంది ఆంటీ ఆంటీ అంటున్నావు మంచిగా?
అయ్యా ఎప్పటికైనా ఆంటీనే కదా పిలవాల్సింది, అందుకే ఆంటీ అంటున్నా అమ్మ. ఒకసారి నేను చెప్పేది వింటా అంటే మాట్లాడతా.
ఇప్పుడుదా నువ్వు చెప్పిందేగా అయినది నేను.
అయ్యా అలా అంటారేంటి ఆంటీ మళ్ళీ?
ఆ, ఏంటిది?
వింటా అంటే చెప్తా. ఇది ప్రాంక్ కాల్ చేస్తా అంతే. నేనేం శంషాబాద్ నుంచి రాలేను, మెహదీపట్నంలో ఉండను. నేను మా ఇంట్లో ఉంటాను, తను వాళ్ళ ఇంట్లో ఉంటుంది.
అరే అంతే, ఏం లేదు నాకు లవ్ ఏం లేదు.
అంత సీన్ లేదు అంటే రీతికి, నాకు కూడా అంత సీన్ లేదు.
నా ఫ్రెండ్ ఆడు, బ్రదర్ లెక్క, బై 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 అని పిలుస్తా.
వాళ్ళ ఫ్రెండ్.
తెలియదా నీకు మనోహరు?
మనోహర్ ఇప్పుడు?
ఆ మనోహరు నువ్వు అంటే చాలా ఇష్టం, మాట్లాడు హలో అని.
నాకు కూడా ఇష్టమే అబ్బా, మరి మనోహర్ అని చెప్పలేవు నాకు. ఓ ఎంత అసలు ఛీ, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా మాట్లాడతారు, అందుకే అట్లా మాట్లాడినా. Hello.
Hello.
Hello hello aunty.
చెప్పు నాన్న.
ఇప్పటికైనా పిలుస్తారా మీ ఇంటికి లంచ్కి అంటున్నా, నేను మళ్ళీ బయటకు కలవాల్సి వస్తుంది నేను.
లే లే నేను మళ్ళీ మాట్లాడతలే నాన్న నేను.
ఏడుస్తున్నా.
సరే. అయ్యా ఎందుకు ఏడుస్తున్నారు ఆయన? అయ్యో
ఏం లేవు మమ్మీ, నాకు అట్లాంటి ఏం లేవు. ఏమున్నా నీకు ఏం చెప్తాగా మమ్మీ అన్ని.
హలో.
కానీ బై ఇచ్చి పడేసినావు బై మాటలల్లా.
సరే ఒకసారి ఫోన్ అయితే చౌక పెట్టు.
ఇంకా మాట్లాడు.
ఇదేముంది ఏడిపించినావు నన్ను తిట్టుకోవడం మీ అమ్మ తర్వాత.
అబ్బా.
చెప్పు నాన్న, నువ్వు నాకు తెలుసు, నాకు మనోహర్ నీ గురించి చెప్తూనే ఉంటది. వాడు ఏ టైంలో అయినా నాకు స-
ఏడవకండి.
ఆహా ఇప్పుడు ఇది ఆనందమైన అనొచ్చు, అదైనా అనొచ్చు, కానీ మామూలుగా అయితే ఏం చెప్తుంది అంటే ఆమె నీ గురించి చెప్తుంది. నాకు మంచి ఏదైనా లో టైంలో ఉన్నప్పుడు ఆ, నన్ను హీల్ చేస్తాడు అమ్మాయి, మంచి నా ఫ్రెండ్, సిక్స్ ఇయర్స్ నుంచి నా ఫ్రెండ్ అని చెప్తా ఉంటుంది. కానీ నీతో నేను ఎప్పుడు మాట్లాడలే కదా.
ఆ మాట్లాడాలని చదువుతాను నేను ఇంత కంప్లీట్ గా మాట్లాడగాను నా లెక్క మాకు మిస్ అయింది.
సరే ఏడవకి ఇక, అయిపోయింది ఏదో అయిపోయింది వదిలే.
నాకు నువ్వు మాట్లాడుతా అంటే కోపం వస్తుంది ఒక దిక్కు, నువ్వు మాట్లాడేది నవ్వు వస్తుంది. కానీ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే అసలు ఏంది, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎందుకంటే ఇట్లాంటి అసలు రేదు ఇట్లా చేయదు కదా.
ఆ.
చాలా అంటే అసలు అంటే ఒక షాక్ లాంటి దెబ్బ అనమాట.
అట్లేండి, ఇప్పుడు ఇప్పుడు తెలిసింది ఎవరికి ఇవ్వకండి. కామెంట్ సెక్షన్ వాళ్ళు వేసుకుంటారు లేదంటే.
సరే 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 నాన్న.
డన్ డన్ అండి, సారీ ఇబ్బంది పెట్టింటే సారీ.
ఏం ఏం లే నాన్న, సరే okay.
Bye, successfully completed prank call.
సరే బాయ్, పోతున్నా.
ఉంటాం అలా, జై శ్రీరామ్.
ఆ, జై శ్రీరామ్,
బాయ్.
Bye bye. ఎట్లా అనిపించింది మమ్మీ?
రైతు ఇట్లాంటి ప్రాంక్స్ ఎందుకు రైతు చేస్తావు నువ్వు అసలు?
ఈడ ఏం లేదు మమ్మీ, జస్ట్ చెప్తాను నాకు అంతే, ఏం లేదు. జస్ట్ ప్రాంక్ చేయమన్నాడు చేసినాక అంతే, అంతకు మించి ఏం లేదు.
నిద్రలకి లేపుకొచ్చి ఇట్లాంటి ప్రాంకులు కాదు మమ్మీ, నిజంగా
నా నాకు నిద్ర, నాకు ఇప్పుడు నిద్ర కావాలి, మరి జిమ్కి పోవాలి. నా పరిస్థితి చూడు, పోయి వండుకో. అట్లా అంటే ఏం లేవు మమ్మీ, నీకు తెలియదా నా గురించి? అట్లా చెప్తే నమ్మేస్తావా నువ్వు?
కాదు మమ్మీ, కామెడీ ప్రాంకులు చేసుకోవచ్చు కదా.
కామెడీ ప్రాంకులు వద్దు, ఇట్లా ఎమోషనల్గా చేయమన్నారు నిన్ను. ఏడవకు, ఎందుకు ఏడుస్తావు?
కాదు మమ్మీ, ఇట్లా ఏంది మమ్మీ,
చెప్పినా నా పిల్లను ఒకదాని అని, ఇంకేంది?
నాకు బాడీ షివర్ అయిపోయింది తెలుసు అట్లా వాయిస్ వినంగానే నేను.
నేను అందరితో నాకు ఎట్లా మాట్లాడితే నేను భయ్యా అనే తప్ప ఇంకే వర్డ్ ఏమైనా యూజ్ చేస్తానా మమ్మీ? చెప్పు బాయ్, చెప్పు భయ్యా అనుకుంటా మాట్లాడతా నేను అందరితోని, గంతే.
తీ మమ్మీ కెమెరా తీ తీ.
సో ఎట్లా అనిపించింది గైస్? మమ్మీ ఏడిచేస్తుంది ఇక, అమ్మ చాలా ఎక్కువ అయిపోయింది ప్రాంక్. అమ్మో
నీకు మంచి కర్టన్లో కూడా దొరికినాయి కెమెరాలు పెట్టడానికి. ఇట్లా ఆడుకుంటారు నన్ను ఇట్లా ఎమోషనల్ రీతు, ఇట్లాంటి చేతర రీతి ఎవరైనా కామెడీ చేసుకోవాలి కానీ.
నాకే నాకెందుకు చేస్తా మమ్మీ? నేను నేను ఏం చేసినా చెప్తా, నీకు అర్థమవుతుందా? ఇట్లా మోసం చెయ్యా నేను.
అదే కదా, ఆ మాటలే గుర్తొస్తున్నాయి నాకు, నువ్వు వీడియోలలో చెప్పే మాటలే గుర్తొస్తున్నాయి నాకు.
మళ్ళా ఇట్లా అందరు నేను ఎట్లా అంటే నేను కూడా నాకున్న మేల్ ఫ్రెండ్స్ కొంతమంది కూడా ఎట్లా అంటే నేను ఎక్కువ మందిని మెయింటైన్ చేయ ఆల్మోస్ట్.
ఇట్లా ఇవన్నీ చూసి మంచి పిల్లోడు ఆ అబ్బాయి.
ఎట్లా అంటే అందరి లెక్క బెస్టీ గిస్టీ అని నేను మెయింటైన్ చెయ్య. అలా నేను భయ్యా అని పిలుస్తా సీదా. మళ్ళీ తర్వాత ఒక ఫ్రెండ్ అని చెప్పి ఫీలింగ్స్ గీలింగ్స్ అవన్నీ నాకు నచ్చాయి. భయ్యా అని పిలుస్తా, వాళ్ళు కూడా నన్ను భయ్యా అని పిలుస్తారు. మళ్ళీ ఎట్లా అంటే అన్న చెల్లెలని కూడా కాదు, మొత్తం వాళ్ళు నన్ను ఒక బాయ్ లెక్క చూస్తారు. నేను అలాని ఇక మంచిగా చూసుకుంటా అంతే. వాళ్ళు నన్ను మంచిగా చూస్తారు, నేను కూడా అలా అట్లనే చూస్తా. అట్లా అనుకుంటా నాకు ఎన్నెన్నో ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి అట్లా ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనుకుంటా. కానీ ఎక్కువ ఏమి ఉండదు మా ఇద్దరి మధ్యలో. మా ఎట్లా అంటే వాడు నన్ను ఒక ఎట్లా అబ్బాయి లెక్కనే చూస్తాడు వాడు నన్ను, అట్లుంటుంది మా ఫ్రెండ్షిప్. ఇక నీకు తెలియదా అమ్మ నేను ఎట్లా మాట్లాడతాను అందరితోని?
నాకు మనోహరం తెలియదు కదా నువ్వు కాల్లో మాట్లాడేది. నంబర్ మరి ఎట్లా డిలీట్ చేసినావా?
డిలీట్ చేసిన.
పేరు పడితే నాకు అర్థమైపోతుండే నువ్వు జోక్ చెప్తున్నావు అని. కానీ నేను ఎందుకు షాక్ అయినా అంటే
ఏం ఏం తప్పు ఇది చేసినా తిడతారు నన్ను. అట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నారు తప్ప బెస్టీ బెస్టీ అంటే మా మమ్మీ కూడా తిడతా, బెస్టీ అంటే ఎట్లా బేబీ సినిమాలో బెస్టీ గిస్టీ అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు నాకు లేరు భయ్.
బెస్టీలు గీస్టీలు అట్లా ఏ వద్దు.
ఎట్లాంటి వాళ్ళు ఉర్రు అంటే ఇక వాళ్ళు కూడా నన్ను ఒక చెల్లె లెక్క బ్రదర్ లెక్క నన్ను ఒక మొత్తం ఇక తెలుసుగా నన్ను ఎట్లా చూస్తారు, సూసైడ్ అట్లా చూస్తారు.
నంబర్ పెట్టింది, ఒక కాల్ చేస్తే అన్నాడు అబ్బాయి.
హలో బాయ్,
బాయ్, అయిపోయిందండి వీడియో?
ఇగో ఈడ ఇస్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోరి గది చేసుకోరి అని
సార్ ఫోన్ మమ్మీకి ఒకసారి.
చెప్పు మళ్ళా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని.
ఏ వద్దు, నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు.
రే చెప్పురా,
ఏమని చెప్పాలా?
సబ్స్క్రైబ్ చేసుకోర్రి మా భయ్యా ఛానల్ని గది గిది అని చెప్పు. వచ్చుగా ఇంత ఇంత ఇన్ని మాటలు మాట్లాడినావుగా.
అవంటే మాట్లాడతా, ఇవి ఎలా వస్తాయి? నేను బ్లాగర్
చెప్పు బే
Guys, welcome back channel.
Channel
వచ్చింది, మళ్ళీ వచ్చింది మీ రీతి గిరికనికి.
గెలకనీకే.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరి ఛానల్ని. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇగో.